సత్యాన్ని దర్శించే మార్గం వదిలేసి కాలం, తేదీలు, బయోగ్రఫీ అంటూ తిప్పుకుంటూ తిరగటం జ్ఞానమా? జిజ్ఞాస కాకపోతేను? మన దౌర్భాగ్యం ఏమిటంటే అద్వైతం చెప్పిన వారు కాలాన్ని దాటిన సత్యం చెప్పారు. కానీ మనం మాత్రం అతన్ని కాలంతో బంధించాలనుకుంటున్నాం. ఇది అసలు శంకర్ల వారి మీద కాదు, మన మనసు మీద ప్రశ్న. వ్యాసరచయిత పున్నంరాజు శోభారాణి గారు. నిజానికి మన అజ్ఞానం శంకరాచార్యులు ఏం చెప్పారో తెలుసుకోవాలని కాకుండా ఆయన ఎప్పుడు ఎక్కడికి వెళ్ళారు, ఏమి చేశారు, ఏమైనా చేస్తే అది మన స్వార్థానికి ఉపయోగపడిందా కాదా, ఇంతకీ వెళ్ళేవారు వచ్చారా లేదా, కాలం చేశారా అని అడగటంలోనే మగ్గిపోయింది. ఇది వినడానికి చిన్న విషయంలాగా అనిపిస్తుంది, కానీ లోతుగా చూస్తే చాలా పెద్ద సమస్య. మనం సత్యం తెలుసుకోవాలనుకుంటున్నామా లేక కేవలం సమాచారం పోగేసుకోవాలనుకుంటున్నామా? మన పురాణాల్లో, ఉపనిషత్తుల్లో ఎక్కడా ఇలా ఎవరు ఏ సంవత్సరం పుట్టారు, ఏ రోజున చనిపోయారు అనే లెక్కలు ఉండవు. యాజ్ఞవల్క్యుడు, నచికేతుడు, అష్టావక్రుడు, వ్యాసుడు వీళ్ళ గురించి కూడా మనకు జీవిత చరిత్రలు లేవు. కానీ వాళ్ళు చెప్పిన మాటలు మాత్రం ఇప్పటికీ మన జీవితాన్ని కుదిపేస్తున్నాయి. ఎందుకంటే అక్కడ ఫోకస్ మనిషి మీద కాదు, మనిషి చూపించిన సత్యం మీద. శంకరాచార్యులు కూడా చెప్పింది అదే. నువ్వెవరు, ఈ దుఃఖం ఎవరిది, ఈ అజ్ఞానం ఎవరిది అనే ప్రశ్నలు. కానీ మనం మాత్రం ఆయన మీద లెక్కలు కొడుతున్నాం. అవసరమైనది వదిలేసి పనికిరాని దాంట్లో తలపెట్టడం అంటే ఇదే. ఈ వట్టి మాటలన్నీ వినడానికి సెన్సేషనల్గా అనిపిస్తాయి, కానీ చరిత్ర, సంప్రదాయం, గ్రంథ ఆధారాలు చూసినప్పుడు ఇవి తర్కపరంగా నిలబడవు. సాధారణంగా ఆది శంకరాచార్యుడి గురించి మూడు వాదనలు ప్రచారం చేస్తున్నారు. ఆయన 32 ఏళ్లకే హిమాలయాలకు వెళ్ళి తిరిగి రాలేదు. చతుర్మ్నాయ పీఠాలు ఆయన స్థాపించలేదు. ద్వారకా, పూరి, జ్యోతిర్మఠం, శృంగేరి పీఠాలు శంకరాచార్యులవి కావు. ఇవన్నీ చూస్తే 32 ఏళ్లకే హిమాలయాలకు వెళ్ళి తిరిగి రాలేదు అనే ప్రచారం గట్టిది.
సంప్రదాయంగా శంకరుడు 32 ఏళ్లకే సమాధి చెందారని చెబుతారు. కానీ ఆ 32 ఏళ్లలో ఆయన చేసిన కార్యాలు చూస్తే ఆశ్చర్యమే. కేవలం హిమాలయాలకు వెళ్ళి కనిపించలేదు అనడం అర్ధసత్యం. ఆ మధ్యకాలంలోనే ఆయన ఉపనిషత్తులకు భాష్యాలు రాశారు, బ్రహ్మసూత్ర భాష్యం రాశారు, భగవద్గీత భాష్యం రాశారు, దేశమంతా పాదయాత్ర చేశారు, బౌద్ధ, మీమాంసక, శైవ, శాక్త పండితులతో శాస్త్రార్థాలు చేశారు, శిష్యులను తయారు చేశారు. ఇవి అన్నీ కేవలం హిమాలయాలకు వెళ్ళిపోయారు అని కొట్టి పారేయడానికి వీలైన పనులా? చతురామ్నాయ పీఠాలు శంకరుడు స్థాపించలేదా? ఇది చాలా పెద్ద వాదన. కానీ దీనికి ఉన్న ఆధారాలు ఇంకా పెద్దవి. శంకరుడి శిష్యులైన పద్మపాదుడు, సురేశ్వరుడు, హస్తామలకుడు, తోటకాచార్యుడు వీళ్ళనే నాలుగు పీఠాలకు అధిపతులుగా నియమించారన్నది సంప్రదాయం మాత్రమే కాదు, శంకర విజయం గ్రంథాలు, మఠ పరంపర రికార్డులు, శిష్య పరంపరలు అన్నీ చెబుతున్న విషయం. నాదొక ప్రశ్న. ఇవన్నీ శంకరుడు స్థాపించలేదంటే మరి ఈ నాలుగు పీఠాల్లో ఒకే సంప్రదాయం, ఒకే సన్యాస దీక్షా విధానం, ఒకే అద్వైత సిద్ధాంతం ఎలా వచ్చింది? వేర్వేరు వ్యక్తులు వేర్వేరు కాలాల్లో స్థాపిస్తే ఇంత సమానత్వం ఉండటం అసాధ్యం కదా. ద్వారకా, పూరి, జ్యోతిర్మఠం, శృంగేరి శంకర పీఠాలు కావా? ద్వారకా, పూరి, జ్యోతిర్మఠం, శృంగేరి శంకర పీఠాలు కావా? ఇదైతే చరిత్రకే విరుద్ధమైన మాట. శృంగేరి మఠం దగ్గర ఇప్పటికీ శంకరుడు శారదాదేవిని ప్రతిష్ఠించిన కథ, మొదటి జగద్గురువు సురేశ్వరాచార్య పరంపర, గురు పరంపర సుమారు 1200+ సంవత్సరాలు అన్ని డాక్యుమెంటేషన్తో ఉన్నాయి. బదరీ జ్యోతిర్మఠం, ద్వారకా, పూరి కూడా స్థానిక రాజవంశాల శాసనాలు, మఠ దానపత్రాలు, గురు పరంపర జాబితాలు ఇవన్నీ ఉన్నాయి. ఇవి మధ్యయుగంలో ఎవరో సృష్టించిన కథలు అనడానికి ఆధారాలు లేవు. ఇక్కడ అసలు సమస్య ఏమిటంటే, ఈ వాదన చేసేవాళ్ళు సాధారణంగా శంకరాచార్యుడిని కేవలం ఒక తత్వవేత్తగా తగ్గించాలి అనుకుంటారు. హిందూ ధర్మంలో ఉన్న సంస్థాగత సంప్రదాయాన్ని కూల్చాలి అనుకుంటారు. అద్వైతానికి ఉన్న చారిత్రక బలాన్ని బలహీనపరచాలని చూస్తారు. అందుకే శంకరుడు పీఠాలు పెట్టలేదంట, అవి తర్వాత క్రియేట్ చేశారంట అనే లైన్ తీసుకుంటారు.
ఒక వ్యక్తి కేవలం 32 ఏళ్ల జీవితంలోనే భారతదేశం అంతా తిరిగాడు. అన్ని ప్రధాన దర్శనాల మీద ప్రభావం చూపాడు. వేల సంవత్సరాలుగా నిలిచిన తత్వాన్ని సిస్టమేటిక్గా రూపొందించాడు. అలాంటి వ్యక్తి ఒక్క మఠం కూడా స్థాపించలేదా? ఆది శంకరాచార్యుడు చతురామ్నాయ పీఠాలు స్థాపించలేదని చెప్పడం చరిత్ర ఆధారాలకి, సంప్రదాయానికి, తర్కానికి మూడు కోణాల్లోనూ నిలబడని వాదన. ఇది ఎక్కువగా ఆధునిక ఐడియాలజీ ఆధారంగా చేసిన రీ ఇంటర్ప్రిటేషన్ తప్ప నిజమైన చరిత్ర కాదు. When you focus on timelines instead of timeless truths, you miss the whole point. By Punnamraju Shobharani. Bharat Mata ki Jai.